అందరికీ నమస్కారం. నా పేరు అజిల్ అప్పలరాజు, ఆంధ్ర మత్స్యకార జేఏసీ అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్ని. ఆంధ్రప్రదేశ్లోని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వలన మత్స్యకారులు చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మత్స్యకారులు సముద్రం పైన వేట చేస్తారు కానీ పూట గడవని పరిస్థితుల్లో మత్స్యకారులు ఉన్నారు. కావున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు దయతలిచి మత్స్యకారులను ఆదుకుంటారని ఈ సందర్భంగా నేను కోరుచున్నాను. అలాగే వర్షాలు ఎప్పటి నుండి అయితే పడుతున్నాయో లెక్కించి రోజుకు 500 రూపాయల చొప్పున, అలాగే నిత్యావసర సరుకులు, అలాగే తక్షణమే ప్రతి కుటుంబానికి ఒక 50 కేజీల బియ్యాన్ని కూడా సరఫరా చేసి మత్స్యకారులను ఆదుకుంటారని కూడా ప్రార్థిస్తున్నాను. అలాగే మత్స్యకారులకి ఈ సంవత్సరం కానీ వేట నిషేధ సమయంలోని ఎన్డీఏ ప్రభుత్వం గెలిస్తే 20,000 రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఎన్డీఏ ప్రభుత్వం గెలిచి ప్రభుత్వం స్థాపించడం జరిగింది. కానీ నేటి వరకు కూడా మత్స్యకారులకి ఆ 20,000 రూపాయలు అనేది రాకపోవడం వల్ల మత్స్యకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇలాంటి సమయంలో, వర్షాలు పడుతున్న సమయంలో వేట లేదు, అలాగే సముద్రం పైన వేట లేకపోవడం వల్ల మత్స్యకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ 20,000 రూపాయలు ఇలాంటి సమయంలో ప్రభుత్వం నుండి తక్షణమే సహాయంగా కూడా అందితే మత్స్యకారులకి ఒక భరోసా ఇచ్చినట్లు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అవుతుందని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పెద్ద హృదయం చేసుకొని, పెద్ద మనసు చేసుకొని మత్స్యకారులను ఆదుకుంటారని. ఈ తుఫాను వలన చాలామంది మత్స్యకారులు ఇబ్బంది పడ్డారు. అలాగే మరొక వర్గం అయినటువంటి రైతులు, విజయవాడలో వరదలు రావడం వల్ల చాలామంది రైతులు, అక్కడున్న ప్రజలు సర్వం కోల్పోయారు. అలాగే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చాలా ముందుకొచ్చి చాలా సహాయ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా విరాళాలు కూడా చాలా 6 కోట్లు ప్రకటించడం జరిగింది. అలాగే అక్కడ వివిధ ఎన్జిఓస్, అలాగే జన సైనికులు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద మనసు చేసుకొని సహాయ కార్యక్రమాలు చేస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. రైతులు కూడా తక్షణమే అక్కడ ఎంత పంట పొలం నష్టపోయారు, అలాగే పశువులు కూడా చనిపోవడం జరిగింది. అక్కడ ఉన్న రైతుల్ని, ప్రజల్ని, అక్కడ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి అందరికీ ప్రభుత్వం నుండి తక్షణమే వాళ్ళకి ఒక భరోసా కల్పిస్తారని ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకు ఎటువంటి హాని జరగకుండా ఒక భరోసా కల్పించి నిధులు కూడా సక్రమంగా ప్రతి ఒక్క అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా అందేలా ఎన్డీఏ కూటమి తీసుకుంటుందనేసి కోరుచున్నాను. జై హింద్.